Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో వీడియోస్ అయితే పోస్ట్ చేయడం కొంచెం డిలే అవుతుంది అనమాట ఈ మధ్యన. సో నెక్స్ట్ నుంచి కొంచెం ట్రై చేయాలి ఎర్లీగా పోస్ట్ చేయడానికి. సో ఇదైతే ఊరేగింపు ఎక్కడది అనుకుంటున్నారా? ఇది వినాయక చవితి ఊరేగింపు. ఆల్రెడీ వినాయక చవితి అయిపోయింది, దసరా కూడా స్టార్ట్ అయిపోయింది. నేను అప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి వినాయక చవితి ఊరేగింపు లాస్ట్ డే అనమాట. ఎందుకంటే నా దాని నెక్స్ట్ డే గ్రహణం ఉంది కదా. సో ఈసారి గ్రహణం రావడంతో కొన్ని కొన్ని చోట్ల అయితే ఊరేగింపు త్వరగానే స్టార్ట్ చేస్తారు. ఫిఫ్త్ డే అలా సెవెంత్ డే అలా ఊరేగించేసారనమాట. సో ఇది వచ్చేసి ఎక్కడ అంటే ఇది వేలువెన్లో అయితే జరిగింది. వేలువెన్ మీకు తెలిసే ఉంటుంది. వినాయక చవితి అనేది లాస్ట్ డే బాగా సెలబ్రేట్ చేస్తారు. దేవుడి బండే సుమారు చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందని. సో మేమైతే ఇంకా ఇవన్నీ చూసుకున్నాం. మార్నింగ్ నుండి ఈవినింగ్ నైట్ వరకు ఉన్నాం అనమాట, సెవెన్ వరకు. సో ఎంతసేపు ఉండి ఇవన్నీ చూసినా కానీ మాకు సాటిస్ఫాక్షన్ అయితే లేదు, ఎందుకంటే మేము వెళ్ళింది అయితే చూడలేదనమాట. సో మొత్తం అన్నీ బాగా ఎంజాయ్ చేసాం. బట్ ఇంకా అదొకటే చూడలేదని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయ్యామన్నమాట. మొత్తం మేము బయలుదేరామన్నమాట, కానీ ఈవినింగ్ ఇంటికి రావడానికి కూడా మొత్తం వేలువెన్ నుంచి బయటికి ఆ వేలువెన్ ఊరి చివరికి రావడానికి ఒక అరగంట పట్టింది ఆ క్రౌడ్లోంచి బయటికి రావడానికి.
బట్ ఇవన్నీ ఎప్పుడు ఉండేవే. అంటే మనం దేనికో దానికి చూస్తాం కదా, దసరా కానీ జాతరకి కానీ దేని ప్రతి ఊరేగింపుకి ఉంటాయి. ఇవన్నీ ఆల్రెడీ చూసేసినవి. బట్ ఏంటంటే మేము వెళ్ళిన పర్పస్ అయితే దేవుడి బండి చూడడానికి, అసలు మెయిన్ అదేనంట. సో బట్ అన్ఫార్చునేట్లీ మాకైతే చూడకుండానే వస్తాం అనమాట. మేము ఇంకా నైట్ లెవెన్ అలా ఆ టైంకి వస్తుందంట చిన్నారి వాళ్ళ ఇంటి దగ్గరికి. సో ఇంక మేము అప్పటి వరకు ఉండలేదు కదా, సెవెన్కే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అదైతే చూడడం అవ్వలేదన్నమాట. ఫోన్స్లో అవి చూసాం కానీ రియల్గా చూసింది వేరు కదా. సో ఇంకా అదొకటి చూడడం అయితే కుదరలేదు. ఇంక ఇవన్నీ చూసాం, ఇది ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఆ రోజంతా అక్కడ గడిపాము. సో మొత్తం ఆ రోజు పెట్టిన బండ్లన్నీ చూసి ఆ రోజంతా తిరగడమే సరిపోయింది. నెక్స్ట్ డే నుండి లేగలేదు నేనైతే. ఇంకా ఎండకు తిరిగేసాం కదా, బాగా హెడేక్ వస్తుంది. సో మీరు మీలో ఎంతమంది వేలువెన్ను వెళ్ళారు కామెంట్ చేయండి, ఇవన్నీ ఎవరెవరు చూసారని. ఇంకా ఈ రికార్డింగ్ బాక్స్లో అయితే అసలు చెప్పక్కర్లేదు, ఒక పది పదిహేను ఉన్నాయి సింగర్స్వి. మే ఇవే ఎక్కువ ఉన్నాయి అనమాట అన్నిటికంటే. మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ సింగిల్ సింగిలే. ఆ సింగింగ్ బాక్స్లు అవి సింగర్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో that's it guys. మీలో ఎంతమంది ఈ వీడియోని చూస్తున్నారు అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఫర్దర్గా వీడియోస్ నేను చేయడానికి నాకు సపోర్ట్ ఉంటుంది. అంటే మీరు అందరు చూస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉండి నేను కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ కేరళ డప్పులు అయితే నేనైతే ఫస్ట్ టైం అనమాట, నేను ఇంతకుముందు చూడలేదు. సో మా వాడైతే తీసుకుని కొడేస్తానంటే పాపం ఆయన ఇచ్చారు కొట్టమని. సో ఇవన్నీ అయితే మొత్తం నైట్ వరకు ఉన్నాం కదా, ఇంక ఇవన్నీ అయిపోయి ఈవినింగ్ టైంలో ఇంకా వీళ్ళు రోడ్ దగ్గరికి అయితే వస్తే అవి కూడా చూస్తాం అనమాట. సో ఇది కూడా కొత్త ఐటెం అనమాట, ఇలా లేడీస్ డ్యాన్స్లు వేయడం. నేను ఇదివరకు ఎక్కడ చూడలేదు, బట్ ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇంకా సత్యాసాలు ఇవన్నీ కూడా వన్ బై వన్ వస్తున్నాయి అనమాట. ఆల్రెడీ మేము పొద్దున్న చూ చూడలేదు ఇవి, మిగతావి అనమాట. అండ్ ఇదేమో అన్నిటికంటే హైలైట్ అంటే ఇదే అనమాట, పరమానందుల శిష్యులు వేషం అనమాట. ఈ ముసలోళ్ళు అయినా కానీ చాలా యాక్టివ్గా చేశారు. So that's it video. Thank you for watching. Bye guys, see again the next video.